హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, లాస్ట్ వీడియోలో ఆవకాయ పచ్చడి పట్టాం కదా, ఆ తర్వాత రోజేమో పిన్ని వాళ్ళ ఊర్లో విగ్రహ ప్రతిష్ట ఉందనేసి అక్కడికి వెళ్ళొచ్చామండి. ఇప్పటి వరకు పిల్లలేమో అమ్మ దగ్గర ఉన్నారు. అమ్మ పిల్లలు కలిసి పిన్ని వాళ్ళ ఊరు వచ్చారు. ఆ తర్వాత రోజు సాయంత్రం ఏమో మొత్తం పిల్లలు, అమ్మ, నేను అందరం కలిసి మా ఇంటికైతే వచ్చేసాము. ఈ జీడి మామిడి గింజలు దొరికే రోజుల్లోనండి ఏ ఊరైనా వెళ్ళి 2 రోజులు ఉండడానికైతే మాకు అసలు కుదరదండి. ఇవే పని రోజులు కాబట్టి ఏ పని మీద వెళ్ళామో ఆ పని చూసుకుని తర్వాత వెంటనే వచ్చేయాల్సిందే. నిన్న వెళ్ళాము, ఆ తర్వాత రోజేమో వచ్చేసాము. మాతో పాటు అమ్మ వాళ్ళు వచ్చారన్నాను కదా. ఆ తర్వాత రోజేమో ఇదిగోండి మొత్తం ఫ్యామిలీ అంతా కూడా పొలం వచ్చేసాము. వచ్చి ఇప్పుడే ఇదిగోండి గింజలు ఏరడం అయ్యింది. వాటన్నిటిని ఒక చోట వేసేసి అందరం కలిసి ఇప్పుడు భోజనం కూడా చేసేసాము. అంటే లాస్ట్ వీడియోలో మీకు నేను చూపించాను కదండి ఎలా గింజలు ఏరుతాము అనేసి. ఇంకా అందుకని ఈ వీడియోలో అయితే మొత్తం క్లియర్గా షేర్ చేసుకోవట్లేదు. ఇప్పుడే గింజలు ఏరి షెడ్లోకి వచ్చి భోజనం చేసేసాము. ఇప్పుడు వెళ్ళి మళ్ళీ ఆ గింజలన్నింటిని కూడా రెడీ చేసాము. ఇప్పుడు టైం అయితే మధ్యాహ్నం 1 గంట దాటేస్తుందండి. ఇప్పుడు ఇంత ఎండలో మేమేం చేస్తున్నామంటే మొక్కలు వేయడానికి మట్టిని పొలం నుంచి తీసుకెళ్తున్నాము. పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు పిన్ని దగ్గర ఉన్న ఇండోర్ ప్లాంట్స్ అండి, చాలా మొక్కలు ఉన్నాయి. అందులో కొన్ని మొక్కల్ని తీసి తెచ్చుకున్నాము. మా అమ్మకి మొక్కలంటే చాలా ఇంట్రెస్ట్. వచ్చేటప్పుడు వాటన్నిటిని తీసుకొచ్చింది. అవన్నీ వేయాలి అంటే మట్టి కావాలి కదా, ఇంక అందుకని మట్టిని కూడా ఒక సంచిలోకి అయితే తీసుకున్నాము. పొలంలో జీడి మామిడి గింజలు ఏరే పని మొత్తాన్ని ముగించుకుని ఆ మట్టిని కూడా తీసుకుని ఇంటికి వచ్చేసరికి 1:30 ఆ టైం అవుతుందండి. మంచి ఎండలో వచ్చామేమో, ఇక ఏ పని చేయాలనిపించదు. ఇక కాసేపు రెస్ట్ తీసుకుని ఇప్పుడు టైం అయితే 4 o'clock అవుతుంది. ఈ టైం దగ్గర నుంచి మళ్ళీ పని అనేది మొదలు పెట్టాము. ఇదిగోండి పొలం నుంచి మట్టిని తీసుకొచ్చాం కదా, ఆ మట్టి అంతటిని కూడా బకెట్స్లోకి, ఇంకా మాకు మన పచ్చడి పట్టినప్పుడు ఒక జాడీ అయితే పగులు వచ్చేసిందండి. ఇంకా ఆ జాడీని కూడా మొక్కలు వేయడానికి యూజ్ చేసేస్తున్నాము. ఇంకా వాషింగ్ మిషన్లో లిక్విడ్ వస్తుంది కదండి, లిక్విడ్ టిన్లు వస్తాయి కదా, వాటిని కూడా కట్ చేసేసింది అమ్మ. వీటన్నిటిలోనూ మట్టిని నింపేసి పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన మొక్కలన్నింటినీ కూడా ఇప్పుడు వీటిలో అయితే నాటేస్తాము. ఏ మొక్కలు వేసుకోవాలన్నా కానీ పొలం నుంచే మట్టిని తీసుకొస్తారు. తాతయ్యో లేదంటే మా మావయ్యకో చెప్తే వాళ్ళే తీసుకొస్తారు. ఇప్పుడేమో మేము కూడా పొలం వెళ్తున్నాం కాబట్టి దగ్గరుండి మట్టిని తీసి తెచ్చేసుకున్నాము. ఇంకా పొలంలో ఆవు కూడా ఉంది కాబట్టి పెంట మట్టి కూడా ఉంటుందండి, అంటే ఎరువు అంటాం కదా, ఆవు ఎరువు కూడా ఉంటుంది. కానీ అమ్మేమందంటే ఇప్పుడు వేసవకాలం కదా, మొక్కలకి ఈ పెంట మట్టి కూడా వేసామంటే వేడి ఎక్కువైపోతుంది, ఇప్పుడు వద్దు కొన్ని రోజుల తర్వాత అప్పుడు పైన వేద్దిగానిలే అనేసి అంది. ఇంక అందుకని ఆ మట్టి ఒకటే తీసుకొచ్చాము, ఆవు ఎరువుని అయితే తీసుకురాలేదు. అమ్మకి మాత్రం మొక్కల్ని పెంచాలి అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. చాలా ఇంట్రెస్ట్గా మొక్కల్ని పెంచుతుంది.
నా వీడియోస్లో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మీరు ఎప్పుడైనా చూసినట్లయితే మీకు తెలుస్తుందండి, చాలా రకాల మొక్కల్ని చాలా ఇంట్రెస్ట్గా చాలా నీట్గా పెంచుకుంటుంది. ఇంకా నా పాత ఛానల్లో వీడియోస్లో మీరు చూసే ఉంటారు. ఇప్పుడు ఈ కొత్త ఛానల్ పెట్టిన తర్వాత అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళలేదు కాబట్టి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటిని అయితే మీకు చూపించలేదండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళ ఇల్లు, మొక్కలు అన్నీ కూడా మీకు చూపిస్తాను. అంటే కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్కి అయితే కొత్తగా ఉంటుంది కదా. నా పాత సబ్స్క్రైబర్స్ అయితే కనుక మళ్ళీ ఒకసారి మీకు విషయం చెప్తున్నానండి, ఇది నా కొత్త ఛానల్ అండి. నా పాత ఛానల్ అయితే కొన్ని కారణాల వల్ల అది ఓపెన్ అవ్వట్లేదు, అది వస్తుందో రాదో కూడా తెలియట్లేదు కాబట్టి ఇంకా చాలా గ్యాప్ వచ్చేస్తుంది అనేసి నేను కొత్త ఛానల్ అయితే మళ్ళీ స్టార్ట్ చేశానండి. నా ఫస్ట్ ఛానల్ పేరు అయితే కనుక నేను మీ సీత. ఇప్పుడు ఈ కొత్త ఛానల్కి ఏమో నేను మీ సీత వ్లాగ్స్ అనే పేరు పెట్టానండి. అందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇది కొత్త ఛానల్ అండి. ఇంకా జాడీలో వేసిన మొక్కలు అయితే చాలా అందంగా కనపడతాయండి. మీ ఎవరింట్లో అయినా కానీ పోయిన జాడీలు ఉంటే అందులో పూల మొక్కలు ఏదైనా వేసుకోండి, చాలా అందంగా ఉంటుంది జాడీని. ఇంకా అదిగోండి అక్కడ మొక్కలు వేయడం అయిపోయిన తర్వాత మేము ఈరోజు పొలం నుంచి పచ్చి గింజలు కూడా తీసుకొచ్చాము. వాటిని కూడా కట్ చేసుకుని ఆ పైన ఉన్న లేయర్ అంతా తీసుకుని ఈ పనులన్నీ చేసుకున్నాము ఇప్పటి వరకును. ఇప్పుడు పచ్చి జీడిపప్పు ములక్కాడ కూరని నేను ఎలా వండుతానో మీకు చూపిస్తానండి. ఇదిగోండి పచ్చి జీడిపప్పు రెడీగా ఉంది. ములక్కాడలు, ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వీటన్నిటిని కూడా కట్ చేసుకుని ఇప్పుడు లోపలికి వచ్చేసాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో పచ్చిమిర్చిని వేసి వేయించేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా బాగా వేగిన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు, ఇంకా అందులో చిటికెడంత పసుపును కూడా వేసి ఉల్లిపాయ ముక్కల్ని మగ్గించేసుకుంటాను. పచ్చి జీడిపప్పు ఎలా కాస్తుంది, వాటిని ఎలా కట్ చేస్తాము అనేదంతా కూడా నేను ఒక వీడియో చేసి పెడతానండి. అంటే ఛానల్ ఇలా అవడం వల్ల వీడియోస్ వెనక ముందు అవుతున్నాయి. లేదంటే కనుక పాత ఛానలే ఉందనుకోండి, ఒక లైన్లో వీడియోస్ అన్నీ పెట్టేసేదాన్ని. ఇంకా మనశ్శాంతి కూడా లేక ఆ వీడియోస్ కూడా అటు ఇటు అయిపోతున్నాయి. ఒక వీడియోలో అసలు పచ్చి గింజలు ఎలా కోస్తారు, ఎలా క్లీన్ చేసుకోవాలి అనేదంతా కూడా మీకు ఒక వీడియోలో చేసి చూపించానంటే ఒక ఐడియా వస్తుందండి. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మగ్గిపోయిన తర్వాత టమాటా వేసాను. టమాటా కూడా మగ్గిపోయిన తర్వాత కట్ చేసుకున్న ఈ ములక్కాడ ముక్కలు, ఇంకా పచ్చి జీడిపప్పును కూడా ఇప్పుడే వేసేసి కాసేపు ఈ రెండింటిని కూడా మగ్గించేసుకుంటాను. ఈ వేసవికాలంలోనే జీడి మామిడి తోటలు కాస్తాయి కాబట్టి ఈ టైంలోనే మనకి పచ్చి జీడిపప్పు తినే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో పచ్చి జీడిపప్పుని మేము కూరల్లో వేసేసుకుంటాము. కాసేపటికి ములక్కాడలు పచ్చి జీడిపప్పు రెండు కూడా కాసేపు మగ్గిన తర్వాత రుచికి తగినంత కల్లుప్పు, మనం వాడే కారం ఘాటును బట్టి కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం వేసిన తర్వాత కూడా ఇంకాసేపు మగ్గించేసుకొని ఇప్పుడు ముక్కలు మునిగేంత వరకు నీళ్ళను కూడా వేసేసుకుని మూత పెట్టుకుని నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకున్నామనుకోండి, పచ్చి జీడిపప్పుతో ములక్కాడ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ కూరలో నేను అసలు ఎటువంటి మసాలాలు వేయలేదండి. ఎటువంటి మసాలాలు వేయకుండా చేసే ఇలాంటి వంటలే మాకైతే బాగా నచ్చుతాయి. ఇంకా ములక్కాడ వేసి ఫస్ట్ టైం వండడం మీకు చూపిస్తున్నాను కాబట్టి అలా నార్మల్గానే వండేసాను. ఒక్కోసారి ఏమో మామిడికాయ వేసి కూడా వండుతానండి, అలా కూడా చాలా బాగుంటుంది. అది కూడా ఒకరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ఇక నుంచి చేసి చూపించే రెసిపీలన్నీ కూడా ఎక్కువగా పచ్చి జీడిపప్పుతోనే ఉంటాయి. ఇదిగోండి, మరీ దగ్గరగా కాకుండా అలానే మరీ పలుచగా కాకుండా మీడియంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. అలా వంట పని పూర్తయిన తర్వాత ఇదిగోండి ఇప్పుడు బయటకు వచ్చేసి పచ్చడి కూడా కలిపేస్తున్నాము. మూడవ రోజు ఆవకాయ పచ్చడిని కూడా తిరగలిపేయాలి కదా, ఇప్పుడు ఆ పనులు అయితే ఉన్నాము. ఇదిగోండి పచ్చడిని అంతటిని కూడా, అంటే అమ్మకి ఒక కొంచెం, మేమేమో 2 కొంచాలు పట్టాం కదా, మొత్తం 3 కొంచాల ముక్కల్ని కూడా ఒక టబ్లో వేసేసి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకున్నాము. ఈ టైంలో ఉప్పు కారం ఇవేమీ సరిపోకపోయినా కానీ మనం యాడ్ చేసుకోవచ్చు అంటండి, అంత టేస్ట్ డిఫరెంట్ అయితే ఏమీ రాదు. పైన ఇంకొక కేజీ నూనెను కూడా వేసేసి పచ్చడిని మొత్తం తిరగలిపేసాము. పచ్చడి మొత్తాన్ని ఇలా తిరగలిపేసి ఇప్పుడు సగం పచ్చడినేమో జాడీలోకి, మిగతాదేమో ఇలా ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ సంవత్సరం తర్వాత మనం చూసినా కానీ ఆ పచ్చడి కొత్త పచ్చడి లాగానే ఉంటుందండి. అదే మనం బయట ఉంచేసామనుకోండి, ఇప్పుడు కొత్త పచ్చడి బాగుంటుంది కానీ తర్వాత తర్వాత కొంచెం తేడా వచ్చేస్తుంది కదా. అలా కాకుండా మనం కొంచెం ఒక డబ్బాలోకి తీసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, తర్వాత మనం ఈ జాడీలో ఉన్న పచ్చడి మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు ఫ్రిడ్జ్లో ఉన్న పచ్చడి తీసుకున్నాం అనుకోండి, అప్పుడు కూడా కొత్త పచ్చడి టేస్ట్ లానే ఉంటుంది. మేము ప్రతి సంవత్సరం ఇలానే చేస్తున్నాము. ఇంక అందుకని అమ్మకి ఒక డబ్బాలోను, మాకేమో ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి ఒక డబ్బాలోను, మిగతాదంతా కూడా జాడీలో పెట్టేస్తున్నాము. ఇంకా ఇది ప్లాస్టిక్ బాక్స్లోనే మనం స్టోర్ చేసుకోవాలండి పచ్చడి. అదే స్టీల్ వాటిలో పెట్టామంటే గిన్నె మొత్తం పాడైపోతుందంట. ఇంక అందుకని ఎప్పుడు కూడా ప్లాస్టిక్ వాటిల్లోనే పచ్చడిని స్టోర్ చేసుకోవాలి. ఇక్కడ పచ్చడిని అమ్మ చేయి పెట్టే కలిపేసింది కదండి. మీలో చాలామందికి ఒక చిన్న డౌట్ వచ్చి ఉంటుంది, చెయ్యి పెట్టి కలిపితే పచ్చడి నిల్వ ఉండదు కదా అనేసి కొంతమంది అనుకుంటారు కదండి. అంటే నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను, అందులో చెయ్యి పెట్టి కలిపితే పచ్చడి నిల్వ ఉండదు కదా అనేసి అడిగారు. ఇంకా ప్రతి సంవత్సరం అమ్మమ్మ కూడా ఇలా చేయి పెట్టే కలుపుతుందండి. మా పచ్చడి అయితే ఎప్పుడూ పాడవలేదండి, ఎప్పుడూ చేయి పెట్టే కలుపుతాము. అమ్మమ్మ కూడా అలానే కలిపేస్తుంది. కానీ తడి చేయి పెట్టకూడదండి, తడి తగలకుండా చూసుకోవాలి. పెద్దవాళ్ళు ఏంటంటే అన్నీ కరెక్ట్గా ఫాలో అయ్యేవారు కాబట్టి వాళ్ళు చేయి పెట్టకూడదు అలా ఇలా అంటూ ఉండేవారు. కానీ చేయి పెట్టినా కానీ పచ్చడి అయితే ఏం పాడవదండి. ఇదిగోండి పచ్చడి మొత్తాన్ని కూడా ఇలా డబ్బాలో సర్దేసుకున్న తర్వాత పచ్చడి జాడీకి కూడా గాలి వెళ్లకుండా ప్లేట్ మూత వేసేసి పైన ఒక క్లాత్ కప్పేసి టైట్గా ఇలా ముడి వేసేసి ఇలానే కడతారు కదా, అమ్మమ్మ అయితే ఇలానే కడుతుంది. అంటే అమ్మ ఉంది కాబట్టి ఈ పనులన్నీ చేసేస్తుంది. అమ్మ లేదనుకోండి ఇదంతా కూడా పచ్చడి కలపడం ఇలాంటివన్నీ అమ్మమ్మ చేస్తుంది.
ఇంకా ఇప్పుడే పొయ్యి మీద వేడి వేడిగా అన్నం ఆర్చిందండి. అన్నాన్ని కూడా తీసుకొచ్చేసింది. పచ్చడి పని మొత్తం అయిపోయిన తర్వాత వాటన్నిటిని పక్కకు పెట్టేసుకుని ఇప్పుడు వెంటనే వేడి వేడి అన్నంలో కొత్త ఆవకాయ వేసుకుని తినేయాల్సిందేనండి. అసలు ఆ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. అన్నమేమో ఒకవైపు చాలా వేడిగా ఉంది, ఒకవైపు ఏమో కొత్త పచ్చడి. ఈ లోపల మా వాళ్ళందరూ కూడా ఆ పొలం నుంచి ఒకళ్ళొకళ్ళు రావడం మొదలు పెట్టారు. ఇంక ఇదిగోండి తలకో ముద్ద అయితే తినేస్తాము. పచ్చడి ఎప్పుడు కలిపినా కానీ కొత్త పచ్చడి అండి, ఖచ్చితంగా అన్నం వేసుకుని తినాల్సిందేనండి. ఇది ఇలా కొత్త ఆవకాయలో అన్నం వేసుకుని ఫస్ట్ రోజు ఇలా తినడం అయితే మా ఆంధ్ర స్టైల్ అండి. ప్రతి ఒక్కళ్ళు చేసే పని ఇదే కదా. ఇంకా పచ్చడి పెట్టాము అంటే వెంటనే అందులో అన్నం వేసుకుని తినేయాలి, చాలా టేస్టీగా అనిపిస్తుందండి. మొక్కకి ఉప్పు కారం ఇంకా పట్టకపోయినా కానీ ఈరోజు తినేటప్పుడు మాత్రం చాలా రుచిగా అనిపిస్తుంది. ఇంకా తాతయ్య కూడా పొలం నుంచి వచ్చేసారు. అందరం తలకో ముద్ద అయితే తినేస్తున్నాము. ఇది వాటి వీడియో అండి. ఈ వీడియోలో పొలం నుంచి వచ్చిన తర్వాత మా ఈవినింగ్ రొటీన్ అనేది ఎలా ఉంది అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేసుకున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో చూసిన తర్వాత అలా చూసి ఊరుకోకుండా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి, మళ్ళీ చెప్తున్నానండి, ఇది నా కొత్త ఛానల్ అండి. అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.